హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘ సందేశం సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామా అండి. భూమి గగన్ ఇద్దరు అలా అడవిలో నడిచొస్తూ ఉంటారు. అప్పుడే గగన్కి ఆకలిగా ఉంటుంది, నీరసం కూడా వస్తుంది. ఇక అది చూసి భూమి ఏంటి ఆకలేస్తుందా అని చెప్పేసి అడగగానే అవును మరి నీకు అంటే నాకేం ఆకలి వేయట్లేదులే అని చెప్పేసి చెప్తుంది. ఇక భూమి అయితే ఎలాగైనా గగన్ ఆకలి తీర్చాలి అని చెప్పేసి చుట్టుపక్కల ఏమైనా తినడానికి దొరుకుతాయేమో అని వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్కి అయితే చెట్టు మీద తేనె పట్టు కనిపిస్తుంది. దాన్ని చూసి ఏ తైతక్క ఇలా రా అని పిలుస్తాడు. ఇక భూమి వచ్చి ఏంటి అని అడగగానే అదిగో అటు చూడు తేనె పట్టుంది, అందులో తేనె ఉంటుంది కదా అని చెప్పేసి అడగగానే అవును ఉంటుంది అంటుంది. ఇక అప్పుడే భూమి అయితే ఇక్కడ తేనె పట్టడానికి ఏమైనా ఉందా అని చెప్పేసి అలా చుట్టుపక్కల వెతుకుతూ ఉంటుంది. ఇక గగను ఆ తేనె పట్టును చూస్తూ తన పక్కనే ఉన్న రాయిని తీసుకొని దానికి విసరడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడే అది గమనించిన భూమి ఏ తలతిక్క ఆగు, ఏం చేస్తున్నావు అని చెప్పేసి అలా దగ్గరికి వచ్చి రాయి విసరకుండా ఆపబోతూ ఉంటుంది. ఇంకా అంతలోనే గగను ఆ రాయితోటి తేనె పట్టును కొట్టేస్తాడు. ఇక తేనె పట్టును కొట్టగానే భూమి అయితే షాక్ అయిపోతుంది. తేనె పట్టులోని ఈగలన్నీ అలా వాళ్ళ వైపు వస్తూ ఉండటంతో అయ్యో అవి మన వైపే వచ్చేస్తున్నాయి, కుట్టేస్తాయి పద అని చెప్పేసి గగను పరిగెత్తు అని భూమిని చేపట్టుకుని అలా వెళ్తూ ఉంటే ఇక భూమి అయితే ఏ ఏ ఆగు, అలా వెళ్ళకూడదు, మనం అలా పరిగెత్తుకుంటూ వెళ్తే అవి మన వెంటే వచ్చి మనల్ని కుట్టేస్తాయి, మనం ఇక్కడే కదలకుండా నిల్చుంటే అవి మనల్ని ఏమీ చెయ్యవు అని చెప్పేసి భూమి చెప్పగానే ఏంటి ఇక్కడ అవి చూడు ఎలా వచ్చేస్తున్నాయో అని చెప్పేసి అనగానే ఏం కాదు నేను చెప్తున్నాను కదా నాకు తెలుసు అవి ఏమీ అనవు అని చెప్పేసి భూమి గగన్ చేతులు పట్టుకొని అలా ఇద్దరు ఎదురెదురుగా నిల్చొని ఉంటారు. ఇంకోవైపు ఏమో గగను కంగారు పడిపోతూ ఆ తేనెటీగల్ని చూస్తూ అటు ఇటు కదులుతూ ఉంటాడు. అది గమనించిన భూమి ఇక తేనెటీగలు కుట్టేస్తాయేమో అని చెప్పేసి ఏ తలెత్తుక ఏంటి అలా కదులుతున్నావు, అలా కదిలితే అవి మనల్ని కుట్టేస్తాయి, కదలకుండా ఒకే దగ్గర నిల్చో అని చెప్పేసి అంటే అవి కుట్టేస్తాయేమో అని నాకు భయంగా ఉంది అని చెప్పేసి అలా గగను భయపడుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే గగన్ కళ్ళల్లోకి చూస్తూ ఏ తలతిక్క, నేను నిన్నటి నుండి ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను, ఇప్పుడు అడిగేస్తున్నాను, నువ్వు కాదనకూడదు అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే అసలు ఏదైనా అడిగే టైము ఇదేనా, నీకు బుద్ధిందా అని చెప్పేసి గగను అటు ఇటు కదులుతూ ఉంటే ముందు నేను చెప్పేది విను తలతిక్క అని చెప్పేసి అలా భూమి గగను కళ్ళల్లోకి చూస్తూ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి అడుగుతుంది. ఇక ఆ మాట వినగానే గగను షాక్ అయిపోయి భూమిని అలా కదలకుండా నిల్చొని చూస్తూనే ఉంటాడు. అలా చూస్తూ ఉన్న కొద్దిసేపటికే తేనెటీగలన్నీ వాళ్ళ దగ్గర నుండి వెళ్ళిపోతాయి. ఇక తేనెటీగలు వెళ్ళిపోగానే గగను షాక్లోంచి తేరుకొని, ఏ తైతక్క, ఇందాక ఏమన్నా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా? అది ఈ జన్మలో జరగదు, నిన్ను నేను జీవితాంతం భరించలేను అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే భూమి అయితే, హలో హలో తలతిక్క, కాస్త ఆగమ్మా, పూర్తిగా చెప్పేది విను, నువ్వు అటు ఇటు కదులుతున్నావు కదా, తేనెటీగలు ఎక్కడ కుడతాయో అని చెప్పేసి అలా చెప్పాను, ఆ మాట చెప్తే అలా కదలకుండా నిల్చుంటావు అని చెప్పేసి నేనేం నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకోవట్లేదు, నీలాంటి తలతిక్కలని జీవితాంతం నేను కూడా భరించలేను అని చెప్పేసి ఇక భూమి అంటుంది. తర్వాత ఏమో భూమి పక్కనే ఉన్న ఒక ఆకును తీసుకుని ఇక ఆ తేనెనంతా ఆకులకి పిండేసి అలా గగన్కి ఇస్తుంది. ఇదిగో ఇది తిను, ఇప్పుడు నీకు ఆకలి వేయదు అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే, నువ్వు కూడా రాత్రి నుంచి ఏం తినలేదు కదా, నీకు కూడా ఆకలేస్తూ ఉంటుంది, మొత్తం నాకే వద్దులే అని చెప్పేసి అలా ఆ తేనెని ఇద్దరు పంచుకుని తాగుతారు. తర్వాత ఏమో అలా నడుస్తూ వస్తూ ఉంటే భూమి కాలు పెనికి నొప్పేస్తూ ఉంటుంది. అలా కూర్చొని అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడే గగన్ అయితే వెనక్కి తిరిగి చూసి, ఏయ్ ఏమైంది తైతక్క అని చెప్పేసి అనగానే కాలు పెనికింది అని చెప్పేసి ఇక భూమి చెప్తుంది. ఇక అప్పుడే గగన్ అయితే, అయ్యో మనం ఇంకా మెయిన్ రోడ్డుకు దగ్గర కూడా రానట్టున్నాం, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే నా వల్ల కాదు, నేను నడవలేను అని చెప్పేసి అనగానే సరే ఆగైతే అని చెప్పేసి ఇక గగను తన రెండు చేతులతో భూమిని ఎత్తుకొని అలా మెయిన్ రోడ్డు వరకు వస్తాడు. అలా మెయిన్ రోడ్డు మీదకి రాగానే ఇక్కడైనా కాస్త కొంచెం దూరం నడుస్తావా అని చెప్పేసి అడగగానే సరే నడవటానికి ప్రయత్నిస్తాను అని చెప్పేసి భూమి గగన్ చేయి పట్టుకొని అలా రోడ్డు మీద నడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక ఆటో అటుగా రావడంతో ఇక ఆటోను ఆపుతాడు గగన్. ఇక ఆటో అతనైతే, సార్ ఇందులో ఒక్కరికి ప్లేస్ ఉంది, ఇద్దరికి లేదు సార్ అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే మేము అర్జెంటుగా వెళ్ళాలయ్యా అని చెప్పేసి అనగానే ఇక ఆటో డ్రైవర్ అయితే, సార్ మీరు అడ్జస్ట్ అయ్యి ఎలాగోలా కూర్చుంటాను అంటే నాకేం ప్రాబ్లం లేదు సార్ అని చెప్పగానే ఇక గగను సరే అని చెప్పేసి ముందుగా గగను సీట్లో కూర్చొని ఇక భూమిని వచ్చి కూర్చోమని చెప్తుంటాడు. ఇక అప్పుడే భూమి అయితే ఎక్కడ కూర్చోవాలి అన్నట్టు సైగ చేస్తూ ఉంటే నా ఒళ్ళు కూర్చో అన్నట్టు చేస్తూ ఉంటే ఇక భూమి ఇబ్బంది పడుతూ ఉంటే ఏం పర్లేదు తైతక్క, ఇప్పుడు ఈ వెహికల్ పోతే మళ్ళీ ఇంకొకటి ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, ఈరోజు కూడా ఇంటికి వెళ్ళడం ఆలస్యం అయిపోతుంది, రా వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే సరే అని చెప్పేసి అలా గగన్ ఒళ్ళో కూర్చుంటుంది. ఇక గగన్ ఏమో భూమి ఎక్కడ కింద పడిపోతుందేమో అని చెప్పేసి తన నడుం చుట్టూ చేతులు వేసి అలా గట్టిగా పట్టుకొని ఉంటాడు. అలా చేతులు వేసి పట్టుకోగానే ఇక భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆటో డ్రైవర్ అయితే స్పీడ్ బ్రేకర్ దగ్గర బ్రేకులు వేయడంతో అలా ఇద్దరు ఒకరి తలలో ఒకరు కొట్టుకొని అలా కళ్ళు కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక శారద ఉదయం అవ్వగానే ఏంటి భూమి ఇంకా గగన్ ఇద్దరు ఇంటికి రాలేదని గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ వెనక్కి తిరగగానే ఇక సోఫాలో అక్కడే చెర్రీ ఉండటం చూసి, ఏ చెర్రీ లేవరా అని చెప్పేసి చెర్రీని లేపుతూ ఉంటుంది. ఏంటి పెద్దమ్మ అన్నయ్య భూమి ఇంకా రాలేదా అని చెప్పేసి అడగగానే ఇంకా రాలేదురా, నువ్వేంట్రా రాత్రి ఇంటికి వెళ్ళమని చెప్పాను కదా ఇక్కడే ఉన్నావు అని చెప్పేసి అనగానే వెళ్దామని అనుకున్నాను పెద్దమ్మ, కానీ భోజనం చేశాక బాగా నిద్ర వచ్చేసింది, ఇక వెళ్ళలేకపోయాను, అందుకే ఇక్కడే పడుకున్నాను. ఎలాగో అన్నయ్యని భూమిని చూసి వెళ్దాం అని చెప్పేసి ఇక్కడే ఉండిపోయా అని చెప్పి అనగానే ఇక పూర్ణి వచ్చి అంతలోనే నువ్వు కావాలనే వెళ్ళలేదు, అది నాకు తెలుస్తుంది, అందుకే కదా అంత లేటుగా భోజనం చేసావు అని చెప్పి పూర్ణి అనగానే ఇక శారద అయితే సరేలేవే, వాడు వాళ్ళ అన్నయ్యని చూడాలి అని చెప్పేసి ఇక్కడే ఉంటాను అన్నాడు, నువ్వు వద్దు అంటున్నావు కదా అందుకనే అలా చేసింటాడులే, ఇక ఈ గొడవ ఇంతటితో ఆపేయండి అని చెప్పేసి భూమి గగన్ ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పేసి శారద కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వకి వాట్సాప్లో కొన్ని ఫోటోలు వస్తాయి. ఇక ఆ ఫోటోలు చూడగానే అపూర్వ సంతోషపడిపోతూ, రే గగన్ ఇప్పుడు దొరికావు నువ్వు, ఈ ఫోటోలని అడ్డు పెట్టుకుని నీ బ్రతుకును దాని బ్రతుకును ఎలా చేస్తానో చూడు అని చెప్పేసి అపూర్వ సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వ రాత్రి ఆ రౌడీలు ఫోన్ చేసుకుని తప్పించుకున్నారు మేడం అని చెప్పగానే ఇక అప్పుడే వాళ్ళకి చెప్పేసి ఉంటుంది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిండరు, ఆ అడవిలోనే చుట్టుపక్కల ఉంటారు, వాళ్ళను వెతకండి అని చెప్పేసి. అలా రౌడీలు వెతుకుతూ ఉన్నప్పుడు ఉదయం అడవి పోతురాజు దగ్గర ఉన్న దగ్గర నుండి వాళ్ళకి కనిపిస్తారు. ఇక అప్పుడే వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళు ఏం చేస్తున్నారో ఫోటోలు తీస్తూ ఉంటారు. ఇక తేనెటీగలు కుట్టేటప్పుడు గగన్ భూమి ఇద్దరు దగ్గరగా ఉండి ఒకరి కళ్ళలేకొకరు చూసుకున్న ఫోటోలని, అలానే ఆటో ఎక్కినప్పుడు గగను తన ఒడిలో భూమిని కూర్చోబెట్టుకొని తన నడుం చుట్టూ చేయి వేసి పట్టుకున్న ఫోటోలని, అలా అన్నింటినీ ఆ రౌడీలు ఫోటోలు తీసి అపూర్వకి పంపిస్తారు. తర్వాత ఏమో భూమి గగన్ ఇద్దరు ఇంటికి రాగానే ఇక శారద అయితే ఏంట్రా భూమి కనిపించింది తీసుకొస్తున్నాను అని చెప్పేసి రాత్రి అనగా ఫోన్ చేసావు, ఇంతవరకు ఇంటికి రాలేదేంటి అని చెప్పేసి అనగానే కారులో పెట్రోల్ అయిపోయిందమ్మా, అందుకే రాత్రి ఇద్దరం అడవిలోనే ఉన్నాము, ఉదయం లేచి అలా వచ్చేసరికి ఈ టైం అయింది అని చెప్పగానే ఇక చెర్రి అయితే కంగారు పడిపోతూ, ఏంటి ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారా రాత్రంతా, అయ్యో ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఇక వెంటనే అయ్యో రే చెర్రి తప్పుగా ఆలోచిస్తున్నావురా, అక్కడున్నది మీ అన్నయ్య రాముడి కంటే గొప్పవాడురా, అలా చేస్తున్నాడు, కానీ నువ్వు మాత్రం మంచి అవకాశాన్ని మిస్ చేసుకున్నావురా చెర్రి, అదే నువ్వు ఏంటే భూమికి రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ ఎంత ప్రేమగా ఉండేవాడివో అని చెప్పేసి చెర్రి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శారద వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అనగానే ఇక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పూర్ణి అయితే అన్నయ్యని చూసావు కదా, ఇక నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనగానే ఇక చెర్రి వెళ్తున్నాను సోదరి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయం ఇక పేపర్లోని న్యూస్ చూసి పూర్ణి కంగారు పడిపోతూ అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఇక అది విని గగను ఏమైంది పూర్ణి, ఎందుకు అంతలా అరుస్తున్నావు అని చెప్పేసి అంటే ఒకసారి కిందకొచ్చి ఈ పేపర్ చూడన్నయ్య అని చెప్పి అనగానే ఇక ఆ పేపర్ చూసి గగను షాక్ అయిపోతాడు. తర్వాత ఏమో అపూర్వ ఇక ఆ ఫోటోలన్నింటినీ ప్రెస్ వాళ్ళకి ఇచ్చి శారదా కన్స్ట్రక్షన్ CEO ఒక అమ్మాయిని వేసుకుని ఎలా బలాదురుగా తిరుగుతున్నాడో, అమ్మాయిల జీవితాల్ని నాశనం చేసేవాడు అని చెప్పేసి అలా ఫోటోలు వాటిపైన హెడ్డింగ్లు వేయించేసి ఆ పేపర్ను చూసి ఇక నవ్వుకుంటూ ఉంటుంది. రే గగన్, నాతోనే పోటీ పడతావా, నన్నే నిలదీస్తావా, నాకే ఎదురొస్తానంటావు కదా, ఇప్పుడు చూడు నిన్ను దాన్ని ఇద్దరినీ కలిపి ఏం చేశానో అని చెప్పేసి అలా అపూర్వ సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.